మోదీ నువ్వు చెప్పేదంతా సోదే అంటున్నారు. కాల్పుల విరమణ కారణమేందో చెప్పామంటున్నారు. మోదీ నువ్వు చెప్పేదంతా సోదే అంటున్నారు. కాల్పుల విరమణ కారణమేందో చెప్పామంటున్నారు. పాకిస్తానుకు పోటీగా దిగి కంపుగా నీ మాటకు వాగి, పాకిస్తానుకు పోటీగా దిగి కంపుగా నీ మాటకు వాగి, భారతీయ జనముతోటి శాపనార్థాలు పడుతున్నవేంది? మోదీ నువ్వు చెప్పేదంతా సోదే అంటున్నారు. కాల్పుల విరమణ కారణమేందో చెప్పామంటున్నారు. యుద్ధం ఆపిన గొప్పతనము అమెరికా ఖాతాలో వేసుకుంది. కంపుగాని సొల్లు పురాణం ప్రపంచానికే పాకింది. యుద్ధం ఆపిన గొప్పతనము అమెరికా ఖాతాలో వేసుకున్నది. కంపుగాని సొల్లు పురాణము ప్రపంచానికే పాకింది. భారతు చరిత ఉత్త కథేనని దేశ దేశానికి తెలిసింది. పాకిస్తానుతో విందు భోజనము కంపుగాని మాట పొక్కింది. మోదీ నువ్వు చెప్పేదంతా సోదే అంటున్నారు. కాల్పుల విరమణ కారణమేందో చెప్పామంటున్నారు. పాకిస్తానుకు పోటీగా దిగి కంపుగాని మాటకు వాగి భారతీయ జనముతోటి శాపనార్థాలు పడుతున్నవేంది? కంపుగానికి మోదీకి చీకటి దోస్తానము ఏంది? కంపుగానికి మోదీకి చీకటి దోస్తానము ఏంది? యుద్ధంలోన చైనా పరికరాలు భరత భూమిలో దొరుకుడు ఏంది? యుద్ధంలోన చైనా పరికరాలు భరత భూమిలో దొరుకుడు ఏంది? సుంకాల అమలుతో విర్రవీగిన చైనా అమెరికా కలుసుడు ఏంది? సుంకాల అమలుతో విర్రవీగిన చైనా అమెరికా కలుసుడు ఏంది? విజయం మాదని పాకిస్తానోళ్ళు రాగాలు తీసే ర్యాలీలేంది? విజయం మాదని పాకిస్తానోళ్ళు రాగాలు తీసే ర్యాలీలేంది? అఖిల పక్షంలో నిజాలు చెప్పక తప్పించుక నువ్వు తిరుగుడు ఏంది? మోదీ నువ్వు చెప్పేదంతా సోదే అంటున్నారు. కాల్పుల విరమణ కారణమేందో చెప్పామంటున్నారు. మోదీ నువ్వు చెప్పేదంతా సోదే అంటున్నారు. కాల్పుల విరమణ కారణమేందో చెప్పామంటున్నారు. దీని మీద మీరు ఏ కామెడీ పెడతారో కింద కామెంట్ బాక్స్లో పెట్టు.